హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చింతకాయలకైతే వచ్చినాం ఫ్రెండ్స్. అన్నీ ఒట్టి చింతకాయల, ఏం చింతకాయలు రయ్యి? బోట్లు కదా, బోట్లకు వచ్చినాం. చింత చింతకాయ బోట్లకు. చూడండి, శాలల మధ్యలో ఉంది చెట్టు ఇది. మేము ఇక్కడ వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇక్కడ పెందలాడు అనుకున్నాం కానీ ఇంకా సాయంత్రం అయ్యేసరికి చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పటికే సగం ఏరేసినారు మా వాళ్ళు కాయలు. చూడండి చింతకాయలు. ఏ భాస్కర్ సేట్రా, చూడండి మా వాడు ఏరుతున్నాడు చింతకాయలు. భాస్కర్ రే హాయ్ అని రా భాస్కర్, ఇటు చూడు ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Hi friends కాదురా, హాయ్ ఫ్రెండ్స్ అను.
నాకు రాదు.
అంత కొరిదే మాదిరి కనపడుతుండదు దీంట్లో వాడు. చూడండి చింతకాయలు ఎలా రాలిపోయినాయి కింద, మచ్చుకు రాలినాయి. మొన్న వానగాలి తోలింది ఫ్రెండ్స్, అందుకు చింతకాయలు మొత్తం రాలిపోయినాయి. చూడండి వరిలో కూడా పడిపోయినాయి. చూడండి చింతకాయలు ఎట్టుండయా చూడండి, చెట్టుకు గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్ కాయలు చూడండి, కాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి. చింతకాయలు అయితే చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. చేనులో మధ్యలో ఉండబట్టి చెట్టుకి కాయలు కోయనీకి రాలే జనాలు, లేకుంటే ఈ పాటికి అయిపో. వరి కోతలు అయిపోతే అయిపోయా, చెట్టు కూడా రాలిపోతుంది. ఇంకా కాయలు పిచ్చలా రాలు కొట్టేస్తారు జనాలు వచ్చినారంటే. ఎట్టకొట్ట మాకు కనపడినాయి కాయలు, లేకుంటే ఇవి కూడా అయిపోవాల్సింది. బయట చెట్లు అన్నీ చూసుకుంటూ వచ్చినాం. ఇది చేల మధ్యలో ఉండేసరికి ఆడికి కనపరాలే కాయలు మాకు. కానీ ఇంకా లోపలికి చేలలో వచ్చేసరికి అప్పుడు చూసేసరికి కాయలు నిండగా ఉన్నాయి. మాకేం తెలుసు ఇక్కడ కాయలు దండుకుంటాయని తెలియక చూడండి ఎలాంటి సంచి తెచ్చినాము. పెద్ద గోతం తెచ్చుకున్నాం. పెద్ద గోతం తెచ్చినాం చూడండి, ఎంత గోతమో, చిన్న గోతం కదా ఇది. వేరే జేబులో బాగా దొబ్బుకోరు అన్నీ, దొబ్బుకో బాగా జాగ్రత్తగా. అందుకుంటాయి కదా కాయలు. ఎవరా రే పలుకురా, అందుకుంటాయి కదా. మా వాడు పెళ్లి కొడుకు అయినాడు, అందుకు సిగ్గుపడుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు కావాల్సిన వాళ్ళు ఉంటే చెప్పండి. చూడండి ఎన్ని ఉన్నాయో చింతకాయలు. బాబా బాబా ఏం కాసినారా నాయన, గుత్తులు గుత్తులు ఉన్నాయి కాయలు. అది ఇది కదా చింతకాయలు. చూడండి గడ్డిలో అయితే ప్రాణాలతో వచ్చినాం. గడ్డిలో చూడండి ఎట్టుండయో, పాములు గీములు ఉంటే కానీ మాకు ఇంకా ప్రాణాల మీదకి వచ్చేది. ఎటకొట్ట కర్ర తీసుకొని కొట్టుకుంటూ వచ్చినాను, లేకుంటే బండి పాము ఎటకటక్కనే వచ్చది. చూసుకొని చేసుకుంటున్నాం పని. ఈడ పోయేటప్పుడు కూడా జాగ్రత్తగా పోవాలా.
పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాలి. పాములు కట్టలలో ఉన్నారు.
ఏరు స్వీట్ రా కాయలు. జవులకు దొబ్బుతున్నాడు వాడు. ఒరే ఇదేం కాయరా ఇది, ఇలాంటి కాయ కూడా ఏరుతారా?
ఇగో
వీడు తొందరబాట్లు పుచ్చికాయలు బొచ్చకాయలు అన్నీ ఏరుతున్నాడు స్వామిడు.
ఇగో
చూడరా భాస్కర్ గారు చూడరా, ఒక రకంగానే బాగా ఏరినాడు కాయలు. మావాడు పుచ్చికాయలు అన్నీ ఏర్పడేస్తుండు మావాడైతే. దాంట్లో ఎన్ని పిచ్చికాయలు ఉండయో ఎన్ని పుచ్చికాయలు ఉండయో చూసుకోవాలి ఇంటికి పోయినాక. ఇంకో సంచి తెచ్చింటే బాగుండు, కానీ ఏం చేయొచ్చు, అనుకోకుండా వచ్చినాం కాబట్టి
అనుకోకుండా
అనుకోకుండా అయ్యింది పని.
అయిపోయింది పని. కావాలి చింతకాయలు కావాలంటే చెప్పండి అమ్మ.
చూడండి దండుపాలెం బ్యాచ్ మొత్తం ఈయన ఉంది మాది.
రెండు వేల రోజులో కాదు వేయడం.
కోతలు పోయినప్పుడు రావచ్చు అంటావా? ఏం కోతలు కోస్తారు, ఎప్పుడు కోస్తారు ఇవి చెప్పలేము. వానలు పడి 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 మొత్తం రాలిపోతాయేమో అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్ చింతకాయలు. పారింగా పారి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పోయేటప్పుడు ఊరే నా కర్ర తీసుకుపోతున్నాడు ఇదిరా, నా కట్ట తీసుకుపోతున్నారా ఏంది? చూడండి వానలు పడి నీళ్ళు అట్ట నిండిపోయినాయి, పాపం రైతులకు నష్టం ఈసారి. వరి కోతలు కోయలాబోయిండ్రు ఇప్పటికే. చూడండి మేము పోయే దావ ఎట్టుందో, మా వాళ్ళు ఎట్ట పోతుండ్రో చూడండి ఫ్రెండ్స్. గడ్డలు ఎట్ట పోవాల్సి వస్తుందో. పాములు గీములు ఉంటే మాకు మాత్రం అయిపోతాం మేము. చూసుకొని పోవాలా జాగ్రత్తగా, లేకుంటే అయిపోతుంది మా పని. చూడండి చుట్టూ పొలాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ చూడు మా వాళ్ళు అట్ట పోతున్నారు, పరిగెత్తుకుంటూ పోతున్నారు మా వాళ్ళు. ఏందో సావదంపులో పోతున్నారు, అట్ట పోతుండ్రు.
చూడండి ఎలా ఉందో, గడ్డిలో పడి వచ్చినాం ఫ్రెండ్స్. ఓ కింద పడిపోతా. చూడండి గడ్డి ఎలా ఉందా. మా వాళ్ళు అప్పటికే చాలా దూరం పోయిండ్రు. చూడండి ఫ్రెండ్స్, చింతమాన్ చెట్టు, అన్ని చింతకాయల చెట్టు చూడు చాలా మధ్యలో ఉంది. ఎన్ని కాయలు ఏరినాం ఏంటి అనేది, ఎందుకంటే ముందు ఈ గడ్డిలో జాగ్రత్త పోవద్దు. నేను ఈ వీడియో తీసుకుంటూ పోతున్నట్టుంటే అయితే ఇంకా పాములు ఉండేది ఏముండేది నాకు కనపడేది ఉండదు. Okay friends.